Hi viewers, P V Sunil Kumar A P I P S అధికారి, ఒకప్పుడు ఏపీసీఐడి చీఫ్. ఆయన ఏపీసీఐడి చీఫ్గా ఉన్నప్పుడు నాతో సహా రఘురామకృష్ణతో సహా ఎంతోమందిని ఎన్నో రకాలుగా ఇబ్బంది గురి చేశారు. ఇతనికి సంబంధించిన ఎన్జిఓ కూడా ఏదో ఉన్నట్టుంది. వీళ్ళు ఎస్సీ కోటాలో ఉద్యోగాలు పొందుతారు, బట్ క్రిస్ క్రైస్తవులుగా ఉంటారు. మళ్ళీ ఓపెన్గా చెప్పుకోరు క్రైస్తవులని, కానీ బైబిల్ గురించి రామాయణం గురించి ప్రచారం చేస్తున్నట్టు. అలా గతంలో ఈయన కొన్ని సందర్భాలలో క్రైస్తవ సభలకు వెళ్ళటం కావచ్చు, మాట్లాడటం కావచ్చు, రిమైండ్ కొన్ని చేశారు. ఇక్కడ ఆయన తప్పాడతల, క్రైస్తవాన్ని బైబిల్ని ఎక్కడైతే తప్పాడతల. బైబిల్లో ఉన్నటువంటి వాటికి సంబంధించి హైలైట్ చేసినటువంటి ఈ వ్యక్తి ఇప్పుడు భగవద్గీతకు వచ్చేసాడు. ఓడిన వానికి గెలుపు తప్పదు, గెలిచిన వాడికి ఓటమి తప్పదు, అనివార్యమైనటువంటి ఈ విషయం గురించి శోకింప తగదు అంటూ భగవద్గీతలో అంశాన్ని చెప్తున్నాడు. పుట్టిన వానికి మరణం తప్పదు, మరణించిన వానికి పుట్టుక తప్పదు, అనివార్యమైనటువంటి ఈ విషయం గురించి శోకింప తగదు అర్జున అని చెప్పేసి మన శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తాడు. అది ఇప్పుడు పివి సునీల్ కుమార్ ఈ P V Sunil Kumar indirect quote చేస్తుంటే ఆల్రెడీ ఇప్పటికే కోలాటాలు, పాటలు, రకరకాల వాటికి సంబంధించి ఇప్పటికే క్రైస్తవులు హిందూ మతం ఉన్నటువంటి వాటిని పేరడీలు చేస్తూ అవి ఫాలో అయిపోతూ ఉన్నారు. అలా ఇతను భగవద్గీతలోది పెట్టాడా అంటే అదొక డౌటు, లేదు డైరెక్ట్గా భగవద్గీతలో తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడంటే అదొక డౌట్. బట్ ఓవరాల్గా అన్నప్పుడు రీసెంట్గా నేను చూస్తున్నాను కదా, బైబుల్ని తీసుకొచ్చి భగవద్గీతగా మారుస్తున్నారా, బైబుల్ని వదిలి భగవద్గీతను ఫాలో అవుతున్నారా, లేదన్నప్పుడు క్రైస్తవులు అన్న వాళ్ళు మత మార్పిడులు జరుగుతున్నప్పుడు వేరే మతానికి సంబంధించిన క్రైస్తవులు చూపగలిగితే ఇంకా అట్రాక్ట్ అయ్యి మన దగ్గర వస్తారని అనుకుంటున్నారా? ఇవన్నీ ఎందుకులేరా, జీసస్నే మతం మారుద్దాం అని చెప్పేసి అనుకుంటున్నారా? నాకు అర్థం కావట్లేదు. సరే మళ్ళీ చెప్తాను, నేను ఎప్పుడైనా తక్కువ చేయదలుచుకోవట్లేదు. బట్ రీసెంట్ టైమ్స్లో హిందూ ధర్మానికి సంబంధించి, హైందవ సాంప్రదాయానికి సంబంధించి, సనాతన ధర్మానికి సంబంధించి ఆటలు కానీ, పాటలు కానీ, అలవాట్లు కానీ, పండుగలు కానీ, కార్యక్రమాలు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీసుకొని క్రైస్తవంలో పెట్టుకుంటా ఉన్నారు వాళ్ళు. అదేదో హిందువులుగానే ఉండొచ్చు కదా, సనాతన ధర్మాన్ని ఫాలో అవ్వచ్చు కదా. ఇందాక చూసిన బాబు ఒక వీడియో నాకు పిచ్చెక్కింది అసలు. భరతనాట్యం చేస్తున్నారు, బొట్టు లేదు, అదేమంటే క్రైస్తవ పాటలేదు. అసలు వాళ్ళు ఎంత ఫులిష్గా తయారవుతున్నట్టు ఈ మధ్యకాలంలో కొంతమంది పిచ్చి పెడితే అట్లా తయారవుతారనమాట. ఎందుకు అంత ఇదిగా ఉన్నారు నాకు అర్థం కావట్లేదు. ఎనీవే, పివి సునీల్ కుమార్ గారిని చూస్తుంటే నాకెందుకు ఆయన త్వరలో బీజేపీ స్టాండ్ తీసుకున్నాడే ఏంటి, లేదంటే ఆ వేళ ముందుకెళ్తున్నాడే ఏంటి, లేదు అన్నప్పుడు స్టేట్లో ఆల్రెడీ ఆయనకి సవాళ్ళకి సమస్యలు ఉన్నాయి కాబట్టి, ఆయన మీద గోల్డెన్ కేసులు ఉన్నాయి కాబట్టి, రఘురామకృష్ణారెడ్డి వదలట్లేదు కాబట్టి ఇక బీజేపీ స్టాండ్ తీసుకుంటే మనం బయటపడచ్చని అనుకున్నాడా ఏంటి అన్నది నాకైతే అర్థం కావట్లేదు. మీకేమనిపిస్తుంది కింద కామెంట్లో తెలియచేయండి.